ఆ పండరీపురంలోని పాండురంగడ స్వామి చెవి మకర కుండలాలని ఒకసారి గమనించండి. ఆ రెండు పెద్ద పెద్ద చేపలు అలంకరించబడి ఉంటాయి. దీనికి ఒక చిన్న కథ కలదు. ఒకసారి ఒక జాలరి చాలా పాండురంగ భక్తుడు. అతనికి పాండురంగడిని దర్శనం చేసుకోవాలని, ఆయనకి ఏదైనా ఒక మంచి బహుమతిని ఇవ్వాలని ఆశపడేవాడు. ఒకసారి అతని వలలో రెండు అందమైన చేపలు పడతాయి. అవి తీసుకుని పాండురంగడ స్వామికి ఇవ్వాలని దేవాలయానికి వెళ్తాడు. కానీ అక్కడ ఉన్న పూజారులు అతని మురికి బట్టలు, ఆ చేపలను, చేపల వాసనను చూసి లోనకి ప్రవేశించడానికి ఒప్పుకోరు. అప్పుడు ఆ జాలరి చాలా బాధపడి కంట తడి పెట్టుకుంటాడు. స్వామి లోపల నుండి బయటికి వచ్చి ఆ రెండు మకర రెండు చేపలను తీసుకుని తన చెవులకి అలంకరించుకుంటాడు. అప్పుడు ఒక ఆకాశవాణి మాట వినపడుతుంది. భక్తితో ఇచ్చినది ఏదైనా సరే నేను స్వీకరిస్తాను అని చెబుతాడు.